V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు సంగారెడ్డి జిల్లాకి సంబంధించిన వంద లిక్కర్ షాప్స్వి ఈరోజు మనము లాటరీ తీయడం జరిగింది. దీంట్లో మనకి మొత్తం హండ్రెడ్ అండ్ వన్ షాప్స్కి మనము ఒరిజినల్గా అప్లికేషన్స్ కాల్ ఫర్ చేయనప్పటికీ gazette number twenty four shop ఏదైతే ఉందో దాన్ని కమిషనర్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ గారు తక్కువ అప్లికేషన్స్ రావడంతో పోస్ట్పోన్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే దాని గురించి మనం పక్కన పెట్టి మిగతా హండ్రెడ్ షాప్స్ ఈరోజు మనం లాటరీ తీసాము. మొత్తం మనకి అప్లికేషన్స్ హండ్రెడ్ అండ్ వన్ షాప్స్కి వచ్చిన applications four thousand four hundred and thirty two applications. ఈ అప్లికేషన్స్ మనం ఈరోజు ఇక్కడ లాటరీ తీయడం జరిగింది. ఆల్మోస్ట్ టెన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ చేసి ఇప్పుడు టూ ఫిఫ్టీన్ వరకు మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ప్రాసెస్ మొత్తం కూడా ట్రాన్స్పరెంట్గా అందరూ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ప్రాసెస్లో ఇన్వాల్వ్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఏ డిస్ప్యూట్ లేకుండా కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మనకి చాలా వరకు కొన్ని షాప్స్లో హండ్రెడ్ పైగా అప్లికేషన్స్ వచ్చాయి అండ్ కొన్ని షాప్స్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అప్లికేషన్స్ మాత్రమే రావడం జరిగింది. కానీ ఓవరాల్ ప్రాసెస్ మొత్తం కూడా స్మూత్గా అండ్ ట్రాన్స్పరెంట్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన police department, excise department, press media మిత్రులు, అప్లికెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Number twenty ఫోర్కి నైన్టీన్ అప్లికేషన్స్ వచ్చాయి.
సంవత్సరము అంటే ఈ సంవత్సరం వచ్చిన అప్లికేషన్ల కన్నా ఏది మన జిల్లా యావరేజ్ కన్నా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువ ఉన్న అప్లికేషన్స్. మళ్ళీ దానికి కంపరేటివ్ ఏంటంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో వచ్చిన అప్లికేషన్స్ అదే ఇరవై రెండు వేల ఇరవై మూడులో ఇదే షాపుకి మనకు అరవై ఐదు అప్లికేషన్ వచ్చాయి. ఈసారి పంతొమ్మిది అప్లికేషన్ రావడం వలన ప్రపోర్షనేట్ అంటే ఈ సంవత్సరం డిస్టిక్ యావరేజ్ మళ్ళీ లాస్ట్ ఇయర్ సేమ్ షాప్కి వచ్చిన యావరేజ్ కన్నా తక్కువ వచ్చింది కాబట్టి దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. దానికి కలెక్టర్ గారు మాకు కమిషనర్ గారు డేట్ ఇస్తారు. దాని ప్రకారం మనం డేట్ కమ్యూనికేట్ చేస్తాము. మళ్ళీ కొత్తగా మళ్ళీ అప్లికేషన్స్ ఇన్వైట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక డేట్ ఇస్తాము దానికి.
Shop number thirty two, shop number thirty four, shop number forty, రెండు పటాన్చెరులో, ఒకటి ఇంద్రేశంలో, మూడు పటాన్చేరే. ఆ శివయ్య నాకు ఇచ్చిండు. ఆ, నాతో పాటు నా పార్ట్నర్, నా పేరు కే వంశీధర్ రెడ్డి, నా పార్ట్నర్ హరీష్, ఇంకో పార్ట్నర్ మురళి లోపల ఉన్నాడు. ఆ శివయ్య మాకు ఆ, ఈ సంవత్సరం చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చిండు. చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఉన్నా. అండ్ అప్లికేషన్ దాదాపు వచ్చేటట్టే వేసినాము, నంబర్ చెప్పొద్దు, వేసినాము. ఇక ఒక దాదాపు వంద వరకు వేసి ఉంటాము, అట్లా వేసి ఉంటాము. మూడు నా పేరు మీద వెళ్ళినాయి. ఆ, శివయ్య ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం. ఆ, అందరు మంచిగా ఉండాలి. హరహర మహాదేవ్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.